నైంటీ పర్సెంట్ దాకా కానీ మన రెసిడెన్స్ స్టూడెంట్సే ఉంటారు. మేబీ నేను ఆఫీస్లో చేస్తున్నప్పుడు మా కొలీగ్స్ కానీ మా బాస్ కానీ, సార్ మీరు ఎక్కడ చదువుకున్నారంటే ఏపీఎస్డబ్ల్యూఆర్ కానీ ఏపీఆర్జేసీ కానీ ఈ రెండు స్కూల్ మాత్రమే చెప్పేవాళ్ళు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ఇచ్చే గురువులు మాత్రము ఎడ్యుకేషన్ ఏంటిదంటే వానికి డిసిప్లిన్ కానీ ఎడ్యుకేషన్ కానీ సమాజంలో ఏ విధంగా బతకాలని చెప్పని ప్రతి విషయంలో కూడా అట్లాంటి విద్యను మనం నేర్పిన గురువులు కానీ మనం ఎప్పుడు కూడా స్మరించుకోవాలి. అట్లాంటి విషయంలో కూడా నేను కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అయిపోతున్నాను. నేను పలానా స్కూల్లో చదివాను, నాకు విద్యార్థులు కానీ మామూలుగా నాకు ఉపాధ్యాయులు కానీ మంచి విద్యను అందించారు కాబట్టి నేను వాళ్ళకు ప్రతి విషయం అందు కూడా కృతజ్ఞత కలిగి ఉంటాను. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, మనకు MADANAPURAMలోనే ఎస్సీ హాస్టల్ ఉంటాయి. ఎస్సీ హాస్టల్లోనే వాళ్ళకు ఫుడ్ సరిగా లేకపోవడం కానీ ఎడ్యుకేషన్ సరిగా లేకపోవడం కానీ అట్లాంటి సందర్భాల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా అంత కొంత జాబ్ వచ్చినవి. అలాంటి సందర్భాల్లో మా అన్న వాళ్ళు కూడా చాలామందికి చదువు వచ్చింది. వచ్చిందంటే వాళ్ళు కూడా ఎప్పుడు ఇదే చెప్పేది, ఎప్పుడు మీ రెసిడెన్షియల్లో చదువుకున్న వాళ్ళకైతే మాత్రం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మాత్రం మీకు జాబ్ వస్తుంది అనేటప్పుడు నేను మాత్రం చాలా సంతోషంగా ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాడిని అట్లాంటి విషయంలో. ఎందుకంటే మన ముందున్న ఉపాధ్యాయులు మన.